గాయ్స్, మనం ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావడిగుండ్ల రిజర్వ్ ఫారెస్ట్లో అయితే మనం ఉన్నాము. Guys, welcome back to our channel Sairam vlogs. ఈరోజు మనం మరొక ట్రెక్కింగ్ వీడియోతో మీ ముందుకైతే రాబోతున్నాం. మీరు వెనక చూస్తున్నారు కదా, ఆ చివరిన ఒక కొండ కనపడుతుంది. ఆ కొండనే మనం అయితే ఇప్పుడు ఎక్కబోతున్నాం అనమాట. ఈ కొండ ఎక్కడం అనేది ఆషామాషికైతే ఉండదు ఈ ట్రెక్కింగ్ వీడియో. ఎందుకంటే ఈ మౌంటైన్, ఈ చుట్టుపక్కల ఉన్న మౌంటైన్స్లో ఇదే చాలా టాలెస్ట్ మౌంటైన్ అనమాట. మనకి పైకి వెళ్తాకైతే పులుసు గారిపోతుంది. ఎందుకంటే మేము లాస్ట్ టైం ఆల్రెడీ 2-3 ట్రెక్కింగ్ వీడియోస్ అయితే చేసాము. సో అవి కూడా ఇంచుమించు కిలోమీటర్ హైట్ అయితే ఉన్నాయి పైకి. సో ఇది ఇంకా దాని మీద ఒక 300-400 మీటర్స్ అబవ్ ఉంటుంది. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అలాగే చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. చూస్తూ ఉండండి, చివరి వరకు అయితే వీడియో చూడండి. అండ్ చలో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే మనం ముగ్గురం వచ్చాము. మీకు తెలుసు కదా, ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్ చూసే వాళ్ళకైతే కన్ఫామ్గా తెలిసి ఉంటుంది. వీడు ఆనంద్, వీడి పేరు ప్రతాప్. సో మేము ముగ్గురం కలిసి ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాం. సో మన మెయిన్గా కెమెరా షూట్ చేసేది అయితే మనకి వీడియోస్ తీసేది, ఫొటోస్ తీసేదంతా వీడు ప్రతాప్ చేస్తాడు. మనం ఇప్పుడైతే వెనక కనపడుతుంది కదా ఆ కొండకి మనం ముగ్గురం ఇప్పుడు స్టార్ట్ అయిపోతాం. మేము ఇప్పుడైతే స్టార్ట్ అవబోతున్నాం ముగ్గురం కలిసి. మనం అక్కడికి ఆ కొండ స్టార్టింగ్ పాయింట్కి వెళ్తాకి ఇంచుమించు హాఫ్ అన్ అవర్ పట్టేటట్టుంది. ఎందుకంటే ఇదంతా ఫారెస్ట్ ఉంది. సో ఇక్కడ నుంచి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. సో మేము ఏంటంటే కొంచెం లేట్గా స్టార్ట్ చేసాం అనమాట ఈరోజు వీడియో. సో అందుకే లేట్ అవుతుంది. త్వరగా మనం అక్కడికి వెళ్ళిపోయి ఇంకా రిమైనింగ్ పార్ట్ అయితే స్టార్ట్ చేద్దాం. కొంచెం మనం ఆ కొండ దగ్గరికి వెళ్ళాక మనం వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. గాయస్, ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా ఆ కొండ ఎక్కుతాకి. ఆ దారి అయితే అంత ఈజీగా అయితే ఏం లేదు. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళాలంటే మాత్రము, ఇప్పుడు మనం ఆ కొండకి వెళ్ళాలంటే మధ్యలో ఇంకొక మౌంటైన్ కూడా ఉందన్నమాట. ఆ మౌంటైన్ దాటి మనం వెళ్తే కానీ మనం ఇప్పుడు ఎక్కబోయే మౌంటైన్ అయితే రీచ్ కాలేము. ఆ విషయం మాకు ఇప్పుడే తెలిసింది. సో ముందు మనం ఈ మౌంటైన్ ఎక్కి అది దాటి నెక్స్ట్ వచ్చే మౌంటైన్ ఎక్కితేనే మన టాస్క్ అయితే కంప్లీట్ అవుతుంది. సో చూద్దాం, అనుకున్న దానికంటే చాలా టఫ్ ఉంది. గాయస్, ఇప్పుడు మనం ఇందాకైతే మాట్లాడుకున్నాం కదా, ఆ కొండ ఎక్కే ముందు ఒక చిన్న కొండ అయితే ఎక్కాలని చెప్పి, అది క్రాస్ చేసి మనం ఇప్పుడు వెళ్ళబోయే కొండ కాడికి అయితే వచ్చాము. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేసినాం పైకి వెళ్ళడం. కింద నుంచి చూస్తే పైన ఏదో మైనింగ్ వర్క్ జరిగింది దానిలాగా ఉంది. సో మేమందరం అదే అనుకుంటున్నాం. సో ఇంకా మనం పైకి వెళ్ళి అసలు అక్కడ అసలు సిచ్యువేషన్ ఎట్లుందో చూద్దాం.
గాయ్స్, ఇప్పుడైతే మనం ఎక్కుతున్న మౌంటైన్ దగ్గర అయితే కొంచెం ఒక 10% అట్లా పైకి వచ్చాము. పైకి వచ్చాక కొంచెం ఇక్కడ రాళ్ళు ఉన్నాయన్నమాట. మొత్తం ఎక్కడ చూసినా పెద్ద పెద్ద రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు అన్నీ ఉండడం వల్ల మనకి ఎక్కుతాకైతే కొంచెం టఫ్గా అయితే ఉంది. సో అందుకే కొంచెం స్లోగా జాగ్రత్తగా అయితే ఎక్కుతున్నాము, ఎందుకంటే ఏదైనా స్లిప్ అయితే కొంచెం డేంజర్ కదా, అందుకనే స్లోగా వెళ్తున్నాము. సో పైన అయితే మేము కింద నుంచి చూసినప్పుడు ఏదో మైనింగ్ జరిగినట్టు అట్లా ఉందన్నమాట. సో అందుకనే అయితే కింద నుంచి చూసినప్పుడు అనమాట పైన మొత్తము ఏదో మైనింగ్ చేసినట్టుగా మనకి పైన వెహికల్స్ ఆల్రెడీ తిరిగినట్టు అనిపించింది. సో అందుకనే మేము ఈ మౌంటైన్ అయితే ఎంచుకోవడం జరిగింది అనమాట. సో ఇప్పటివరకు అయితే చాలా టఫ్ ఉంది ఎక్కుతాకి, ఇంకా చాలా హైట్ ఉంది. మనం జస్ట్ ఒక 5% 10% కూడా రాలేదు. సో మా ఊళ్ళు కూడా అసలు ఇద్దరు అలసిపోయారు అనమాట. ఎలా ఉంది ఆనంద్ ఇప్పుడు?
అన్నిటి వాటికన్నా ఇది అవుతుందని.
సో ఇది ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు అయితే చాలా ఛాలెంజింగ్ ఉంది వీడియో. సో ఇంకా మనం టైం అయితే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు ఎంత లేట్ అయినా కానీ ఈవినింగ్ అయినా నైట్ అయినా ఈ వీడియో కంప్లీట్ చేసి మనం అయితే కిందకి వెళ్ళడం అయితే జరుగుతుంది. చూద్దాం ఇంకా పైకి వెళ్ళే కొద్దీ ఎట్లా ఉంటుందో చూద్దాం. గాయస్, మనం ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావడిగుండ్ల రిజర్వ్ ఫారెస్ట్లో అయితే మనం ఉన్నాము. ఇక్కడ మొత్తం దట్టమైన అడవి, చాలా పెద్ద పెద్ద మౌంటైన్స్తో ఈ ప్రాంతం అంతా ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఫారెస్ట్ అంటే ఎంత దట్టంగా ఉందో. ఇక్కడ నుంచి మనం ఇంకా వెళ్ళాల్సిన చోటు అయితే చాలా దూరంగా ఉంది. అలానే మనం ఇప్పుడు ఈ కొండ అయితే ఒక 30% మాత్రమే మనం అయితే పైకి వచ్చాము. ఇంకా వెళ్ళాల్సిన గమ్యం అయితే చాలా ఉంది. చూద్దాం ఇంకా ఎట్లుంటుందో. ఇక్కడ నుంచి అయితే చాలా ఇంకా హైట్. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ మౌంటైన్ అయితే ఎక్కేసినాము. 90% అయితే ఎక్కాము. 90% అని ఎందుకు అంటున్నానంటే కొంచెమే ఉంది, మీరు వెనక కనపడుతుంది కదా ఆ దిబ్బ, ఆ టాప్కి వెళ్తే అయిపోయినట్టే. కానీ ఇది ఎక్కడం అయితే మాకైతే దారి కనపడట్లేదు. ఒకసారి ఒక 10 minutes మనం మొత్తం దారి అయితే ఎటువైపు నుంచి ఉందో ఒకసారి ఆలోచించుకొని అయితే పైకి వెళ్తే ప్లాన్ చేయాలి. ఎందుకంటే చెట్లు కూడా ఏం లేవు, పైన రాళ్ళు ఉన్నాయి, చూడాలి కదా మొత్తం, మనం రిస్క్ చేయకూడదు. సో మనమైతే మొత్తం ఇంకా పైకి వెళ్ళిపోయాకైతే వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. సో ఇప్పుడు మనమైతే పైకి వచ్చేసినాం. ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ ఒక 10-20 మీటర్స్ మనం పైకి కష్టపడితే మాత్రం వెళ్ళిపోయినట్టే. సో దారి కూడా బాగానే ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న గృహలాగా ఉంది. ఆ ప్రజెంట్ అయితే అక్కడైతే ఏమీ లేవు, కాకపోతే చాలా లోతు అయితే ఉందన్నమాట ఆ గృహ. మీరు అక్కడ క్లియర్గా చూడొచ్చు. మా వాడు కొంచెం జూమ్ చేస్తాడు.
అదైతే చాలా లోతు అయితే ఉంది. ఈ రాళ్ళు లోపల వరకు అయితే ఆ గృహ అయితే ఉందన్నమాట. సో ఇది మనం ఇంకొచ్చే ఇప్పుడైతే గృహలాగా ఉందని చెప్పాం కదా, ఇక్కడ మన ఆనంద్ గారు అయితే కొంచెం చిన్నగా ఉంటాడని చెప్పి వాడినైతే మేము లోపలికి పంపుతున్నాం. వాడు ట్రై చేస్తుండు, వెళ్ళినంత వరకు అయితే వెళ్తాడు. చూడండి ఎట్లా వెళ్తున్నాడు. ఈ పెద్ద గృహ అయితే కాదు కానీ వెళ్ళే కొద్దీ ఇరుగ్గా ఉంది. సో ఎక్కువైతే రిస్క్ చేయము, ఒక చూస్తున్నాడు అంతే, వెంటనే బయటకు వచ్చేస్తాడు. హాయ్ గైస్, ఇప్పుడైతే మనం మౌంటైన్ టాప్కి అయితే వచ్చేసాం పూర్తిగా. మీరు ఒకసారి ఇక్కడైతే వ్యూ చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఆ వ్యూ అయితే. అసలు మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇప్పటివరకు చేసిన వీడియోల కన్నా ఈ వీడియో అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఎందుకంటే పైనుంచి మనకి మొత్తం వ్యూ అంతా చాలా క్లియర్గా కనపడుతుంది, ఎక్కడ చెట్లు కానీ ఎక్కడ అడ్డు లేవు, చాలా క్లియర్గా ఉందన్నమాట మొత్తం అంతా. మీరు ఒకసారి చూడొచ్చు బ్యాక్గ్రౌండ్ అంతా. ఇటు చూసినా సరే ఫారెస్టే, ఇదంతా డీప్ ఫారెస్ట్ అనమాట. ఇటు పక్క అయితే కొంచెం విలేజెస్ ఉంటాయి కానీ మొత్తం మనం ఉందంతా ఇప్పుడు మనం ఉన్న సైడ్ మొత్తం ఫారెస్టే ఉంటుంది. చాలా అయితే ఇక్కడ నుంచి చాలా బాగుంది. ఇక్కడే చాలా టైం అయితే మేము ఇక్కడే స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాం. ఈరోజు ఎంత లేట్ అయినా కానీ నైట్ అయ్యాకే కొంచెం చీకటి పడ్డాకైతే ఇక్కడి నుంచి వెళ్తాము. సో మనం ఇంకా ఇప్పుడైతే కుకింగ్ అయితే చేసుకొని లంచ్ చేసిన తర్వాత ఇంకా ఉంది మౌంటైన్, ఇంకా చాలా దూరం ఉందన్నమాట. సో ఇదంతా మనం ఇంకా పూర్తిగా వెళ్దాము, ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక మౌంటైన్ నుంచి ఇంకొక మౌంటైన్కి కనెక్టివిటీ అయితే ఉంది. ఇదంతా మనం ఇప్పుడైతే చూద్దాం, ట్రై చేద్దాం. అసలు మనం పైకి వెళ్దాం పాసిబుల్ అయిద్దా, ఇంకా ఇక్కడ నుంచి వేరే మౌంటైన్కి వెళ్ళడం కుదిరిద్దా లేదా అని చూద్దాం. ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుంది, ఇంతకన్నా బెస్ట్ వ్యూ అయితే ఎక్కడా ఉండదు. గాయస్, ఇప్పుడైతే మనం టాప్కి వచ్చిన తర్వాత ఇక్కడ ప్లేస్ చూడొచ్చు, మొత్తం అంతా ఎండుగడ్డి ఉందన్నమాట. ఇక్కడ అంతా ఎండిపోయింది గ్రాస్ అంతా, చాలా బాగుంది. కొంచెం మీరు ఇంకా ఇంకొంచెం పైకి వెళ్ళొచ్చు, కొంచెం దిబ్బలాగా ఉందన్నమాట ఈ పైన. ఇంకా ముందుకెళ్ళి మీకు అయితే వ్యూ అంతా చూపిస్తాము. మీరు ఆల్రెడీ చూసుంటారు ఇందాక ఈ మౌంటైన్ కొంచెం ఇంకా టాప్ ఉంది, మేము చూసుకోలేదన్నమాట. సో అది కూడా చేసేద్దామని చెప్పి పైకి అయితే వచ్చాము. ఇందాక ఎక్కేటప్పుడైతే మీరు చూసుంటారు, జస్ట్ మిస్ అయ్యింది. ప్రతాప్ గారు కొంచెం చేయబట్టుకొని పైకి అయితే లాగాడు. సో కొంచెం వచ్చేసినాం, ఇక్కడ నుంచి అయితే ఈజీ ఉంది. గాయస్, మీరు వెనక చూస్తున్నారు కదా, ఇక్కడ రాతి గుహలు అయితే చాలా ఉన్నాయి. ఈ రాళ్ళ మధ్యలో ఏర్పడిన గుహలు అనమాట ఇవన్నీ. చాలా నీట్గా ఉంది, మీరు ఒకసారి చూడొచ్చు. కెమెరామెన్ అటు తిప్పుతాడు మొత్తం ఆనంద్ గారు.
స్లోగా చూస్తే ఇది ఒక ఇక్కడ మనం ఒకవేళ నైట్ క్యాంపెయినింగ్ చేయాలనుకుంటే చెప్పండి గాయస్. ఇక్కడైతే ఈ ప్లేస్లో అయితే నైట్ క్యాంపెయినింగ్ ఏదైతే చేస్తాకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే వర్షం పడిన మంచుకు కానీ ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి బాగా హెల్ప్ అవుతుంది నైట్ క్యాంపెయినింగ్ చేసేటప్పుడు. ఒకవేళ ఈ ప్లేస్లో కనుక నైట్ క్యాంపెయినింగ్ కావాలంటే మాత్రం కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో నా వెనక చూడొచ్చు, చాలా బాగుంది అనమాట ఈ ప్లేస్. జస్ట్ మీకు పైన కనపడుతుంది కదా, ఈ దెబ్బ ఎక్కామంటే మనం వచ్చిన కొండ అయితే మొత్తం పైకి ఎక్కేసినట్టే. సో కొంచెం మీకు పైకి ఎక్కేసి మనం పైకి వెళ్ళాక మాట్లాడదాం. ఓకే, పైకి కొంచెం బాటిల్ పైకి. గాయస్ 50-50 ఛాన్స్ అయితే ఉంది పైకి వెళ్తాకి. చాలా కష్టంగా ఉంది, కొంచెం అటు ఇటు అయినా కానీ కింద చూస్తున్నారు కదా ఎంత లోయ ఉందో, అంతే అస్సాం. ఇంకా చాలా కేర్ఫుల్గా అయితే ఎక్కాల్సి వస్తుంది. వచ్చేసాం మనం అయితే. జస్ట్ ఒక్క 1 మినిట్ కష్టపడితే వెళ్ళిపోతాం, కానీ 1 మినిట్ మాత్రం చాలా క్రూషియల్ అనమాట.
ఇటు పక్క ఎక్కాలి.
ఓకే, చెమట కొమ్మ పట్టుకోకు. స్లో స్లో అరే అరే చెమట పడుతుందిరా, కొంచెం చెయ్యి ఇవ్వరా, చెయ్యి పట్టుకోండి అది ఆపే. గాయస్ ఇప్పుడైతే మ్యాగీ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇక్కడైతే చాలా కష్టంగా ఉంది ప్లేస్ అయితే అంత లేదు ప్లెయిన్గా. కింద ఉన్న చోట కొంచెం ప్లేస్ అయితే బాగుంది. ఇక్కడ మాత్రం కొంచెం అంతా కూర్చొని తినే అంత అయితే లేదు. ఏదో ఇట్లా ప్లేస్ కొంచెం ఇక్కడ కొంచెం బెటర్గా ఉందని చెప్పి ఇక్కడైతే మ్యాగీ అయితే చేస్తున్నాం. తినేసి కొంచెం ఇక్కడే కొంచెం పైకి వెళ్తే మీకు అటు సైడ్ ఫారెస్ట్ ఉంది, ఆ పైకి వెళ్ళి మనం మాట్లాడదాం పైకి పోయి. ఇప్పుడైతే ఇంకా మ్యాగీ కంప్లీట్ చేసి తినేసాక మనం ఆ పైకి వెళ్ళిపోయి ఇంకా అటు సైడ్ ఉన్న వ్యూ అయితే మీకు చూపిస్తా. నా గరిటె మీద ఇక్కడ గాయస్ ఇప్పుడైతే మ్యాగీ అంతా ప్రిపేర్ అయిపోయింది. మేము ఇంటికాడ నుంచి అయితే అరిటాకులు కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇప్పుడే వాష్ చేసుకొని మ్యాగీ అయితే సర్వ్ చేసుకుంటాం. సో ఇక్కడ మ్యాగీ అంతా అయిపోయిన తిన్నాం. అయిపోయిన తర్వాత మనం కొంచెం పైకి వెళ్ళి అక్కడికి వెళ్ళాక మీకు ఈ కొండ వెనుకున్న ఫారెస్ట్ కూడా మొత్తం మీకైతే చూపిస్తాం అనమాట. సో గాయస్, ఇప్పుడైతే మనం వచ్చిన మౌంటైన్కి టాప్కి అయితే వచ్చాము. సీరియస్లీ ఇక్కడికి రావడం అయితే అంత ఈజీగా లేదు. మార్నింగ్ 11:30కి స్టార్ట్ చేసాం అనమాట. 11:30కి స్టార్ట్ చేస్తే మేము ఇక్కడికి వచ్చేసరికి 4:10 అయింది ఎగ్జాక్ట్గా. ఈ గ్యాప్లో మ్యాగీ అన్నీ కుక్ చేసుకుని మార్నింగ్ నుంచి ఏం తినలేదు లిటరల్లీ. అసలు దూల తీరిపోయింది పైకి ఎక్కుతాకి. ఎక్కినందుకైతే బెస్ట్ వే అయితే దొరుకుతుంది. ఒకసారి అటు చూడొచ్చు. సో అటు చూస్తున్నారు కదా, అటు మొత్తం ఇంకా ఫారెస్టే అనమాట. మనం మౌంటైన్ అయితే ఎక్కడైతే ఎక్కామో అదంతా మనకి దాన్ని ఏమంటారు, విలేజెస్ కానీ అటు కొంచెం ఫారెస్ట్ ఉంటుంది. కానీ మనకి మెయిన్ ఫారెస్ట్ వచ్చి ఇటు సైడ్ మీకు ఇందాక వ్యూలో చూసారు కదా, అటే ఉంటుంది మెయిన్ ఫారెస్ట్ వచ్చి. సో ఇక్కడ వరకు వస్తే చాలా కష్టపడ్డాం గాయస్. మీరు లిటరల్లీ ఎంత కష్టపడ్డామంటే మేము మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా దీనికోసం ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్లీ ఈరోజు క్యాన్సిల్ అయిపోయేది, అయినా కానీ 3 ట్రెక్కింగ్ వీడియోస్ చేసాం, ఇది ఫోర్త్ వన్. ఆ 3లో కూడా మేము ఏది చివరి వరకు వెళ్ళలే, జస్ట్ ఎక్కడో ఎక్కడైనా ఒక చోట అయితే ఆగిపోయాము లాస్ట్ వరకు వెళ్ళకుండా. ఇది మాత్రం మేము ఫైనల్ స్టేజ్ వరకు అయితే వచ్చి ఇప్పుడైతే మనం టాప్లో ఉన్నాము. గాయస్, మీరైతే వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు చూడండి. మనం ఇప్పుడు కొద్దిసేపటి తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని కొద్దిసేపటి తర్వాత మనం కిందకి వెళ్ళిపోతాకైతే ప్లాన్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్లీ టైం వచ్చి 5:20 అవుతుంది. మనం ఇక్కడి నుంచి కిందకి వెళ్ళాలంటే కొంచెం స్పీడ్గా వెళ్ళచ్చు, కిందకి వెళ్ళేటప్పుడు జారుకుంటైనా వెళ్ళిపోవచ్చు. కాకపోతే వచ్చేటప్పుడు మాత్రం లిటరల్లీ 4 అవర్స్ ఇంచుమించుగా పట్టింది. ఎందుకంటే మధ్యలో ఒక మౌంటైన్ ఉంది, ఆ మౌంటైన్ దాటి ఈ మౌంటైన్ వరకు రావాలంటే ఆ టైం పడుతుంది కదా గాయస్. ఇది మరి ప్రస్తుతానికి అయితే మీరు అటు కూడా చూడొచ్చు, అటు కూడా మొత్తం అంతా ఫారెస్టే. చాలా ఎక్సలెంట్ వ్యూ ఉంది. ప్లస్ మనం ఇక్కడ నుంచి వెళ్తే ఇక్కడ నుంచి గోదావరి మనకి చాలా దగ్గరలో ఉంది. కట్టుకూరు, కోయిదా అటు సైడ్ గోదావరి మనకి 8 to 10 kilometres మధ్యలోనే ఉంది. చాలా నియర్ బై అనమాట. ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ వెళ్తే మనము తెలంగాణ బార్డర్ అయితే దాటేస్తాం. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అయితే దాటి ఆంధ్ర బార్డర్లోకి అయితే వెళ్ళిపోతాం పూర్తిగా. రిజర్వ్ ఫారెస్ట్ అదంతా, అక్కడ కూడా విలేజెస్ ఏమి ఉండవు. నాకు తెలిసి ఒక 15 to 20 kilometres వరకు ఇదంతా ఫారెస్టే. మధ్యలో గోదావరి అయితే టచ్ అవుతుంది. సో ఇది గాయస్ ఈరోజు అయితే వ్లాగ్. సో మనం కొంచెంసేపు ఇక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ దిగేసి మనం అయితే కిందకైతే వెళ్ళిపోతాం. గాయస్, మేము నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఒక ప్లాన్ చేస్తున్నాం. అది ఏంటంటే 2 days forest survival tour లాగా. సో ఇక్కడి నుంచే ఈ మౌంటైన్ ఉంది కదా, ఈ మౌంటైన్ కిందకి దిగి ఈ మౌంటైన్ కింద నుంచి స్టార్ట్ చేద్దామని అయితే ప్లాన్ అయితే ఉంది. మరి ఈ మంత్ ఎండింగ్లో అట్లా 2 days కంటిన్యూస్గా ఫారెస్ట్లో మ్యాక్సిమం అక్కడ గోదావరి ఉంది కదా, అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేటట్టు ఆ 2 days survival trip లాగా. ఇప్పుడు మనకి డిస్కవరీ ఎన్జీసీలో ఉంటాయి కదా, man versus wild, primal survivor, అట్లా ప్లాన్ చేద్దామని అయితే థాట్ అయితే ఉంది. చూడాలి మరి. ఇది మీరు చూస్తున్నారు కానీ వీడియోస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు గైస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మధ్య మధ్యలో స్కిప్ చేసి కొట్టేస్తున్నారు మొత్తం అంతా. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. ఈ వీడియో మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా రిస్కీ చాలా రిస్క్లు పడి ఇంత హైట్కి అయితే వచ్చాము మేము.
సో చూడండి లాస్ట్ వరకు. అయితే మేము అనుకుంటున్నాం, ప్లాన్ చేస్తున్నాము 2 డేస్ సర్వైవల్ ట్రిప్ చేయాలని చెప్పి. చూడాలి, ఈ మంత్ ఎండింగ్లోనే అది ప్లాన్ చేద్దామని చెప్పి స్టార్ట్ అనుకుంటున్నాము. సో అది ఎంతవరకు అవుతుందో చూడాలి, ఎందుకంటే 2 డేస్ కదా ఇదంతా రిజర్వ్ ఫారెస్ట్లో. ఇంకా మనం ఇది దాటి వెళ్తే ఇంకా వైల్డ్ యానిమల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో అందుకనే ఆల్రెడీ ఇటు సైడ్ ఎవరైనా తిరిగిన వాళ్ళని కానీ ఫారెస్ట్ వాళ్ళని ఇట్లా గైడెన్స్ తీసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాము. యా, let's hope అది జరిగిద్దని అనుకుందాం ఇంకా. సో ఇది గాయ్స్, మనం ఇప్పుడు కిందకి వెళ్ళిపోయి మొత్తం ప్యాక్ చేసుకొని కిందకి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇప్పుడే 5:30 అయిపోతుంది ఇక్కడే. సో ఇంకా లేట్ అయిపోద్ది, దిగేసరికి మినిమం 1.5 అవర్ అయితే పట్టిద్ది. ఇక్కడ నుంచి మళ్ళీ దిగాక మళ్ళీ ఒక 4 కిలోమీటర్స్ అయితే మనం ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. బైక్ ఉంది, బైక్ వరకు కూడా కిందకి దిగాక ఒక 1 కిలోమీటర్ అయితే మనం నడవాలి. So okay, thank you guys.